Good afternoon YouTube family members అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. భోంచేసారా? నేను ఇప్పుడు భోంచేసిన కనుక మిమ్మల్ని ఇప్పుడు భోంచేసారని అడుగుతున్నాను. టీలు తాగారా? అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఓల్డ్ is gold అన్నట్లు అప్పుడు వర్క్ చీరలు అండి ఇవి. అప్పుడు వర్క్ చీరలు ఇప్పుడు ఫ్యాషన్ అయినాయి. నేను రోజు ఒకటి కట్టుకొచ్చుకుంటున్నాను అప్పుడు శారీస్. కాకపోతే అప్పుడు శారీస్ మోటైనాయని చెప్పేసి మా వాళ్ళందరూ అందరికి ఇచ్చేసారు. నేను మాత్రం ఎవరికి ఇవ్వకుండా అలానే దాచేసుకున్నాను. 10 శారీస్ దగ్గర దగ్గర ఉన్నాయి. ఈ రోజుకి ఇది 4వ శారీ. రోజు కట్టుకుంటున్నాను, రోజు కట్టుకుంటున్నాను. ఎవరో ఒక ఆమె బయట మాట్లాడుతుంటే మైండ్ డైవర్ట్ అయిపోయింది. అది చాలా చక్కగా అనిపిస్తుంది. కాకపోతే బ్లౌజులు కరెక్ట్ సెట్ అయితే ఇంకా బాగుంటాయి కదండి. బ్లౌజులు సెట్ కాక కొంచెం అలా కనబడుతున్నాయి. మీరు ఏం తిన్నారు, ఏం తిన్నారో కామెంట్ చేయండి సిస్టర్. పూర్తి వీడియో చూడండి సిస్టర్. మన పెద్దవాళ్ళు చెప్పినట్ల ఇప్పుడు నెల్లూరు లక్ష్మక్క ఇది కందిపప్పుతో అరిసెలు పిసికేసి లడ్డూలు కట్టి చేసింది. చాలా చక్కగా తీయగా ముద్దుగా బలంగా ఉంటాయి. అలాంటి వీడియోలు ఇప్పుడు మనం కూడా చేసుకుందామని చెప్పేసి నేను పెడుతున్నాను. ఆమె మాట్లాడుతుంది, మైండ్ డైవర్ట్ అవుతుంది నాకు. ఎదురుగా ఒక ఆమె మాట్లాడుతుంది, మైండ్ డైవర్ట్ అవుతుంది. అక్కడ చూస్తూ ఇక్కడ చూస్తూ మాట్లాడుతుంది, మైండ్ డైవర్ట్ అవుతుంది. అయితే నేను రొట్టెలు చేస్తున్నాను ఉంటాను కదండి. మనం దోశలు తినేదానికన్నా బియ్యం పిండి కదా, ఇవి ఏమంటారు సద్దలు, తైదలు, జొన్నలు, కొంచెం గట్టి ఫుడ్స్ కదా. అవి తినడం వల్ల మన హెల్త్ కూడా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటాయి. అది కూడా ఓకే కదా. అలా ఆ తర్వాత ఇప్పుడు పీర్ల పండుగ అండి. పీర్ల పండుగ అంటే ముస్లిమ్స్ తుర్కదేవుడిని అని చేస్తారు కదా, అలా పీర్ల పండుగ ఇప్పుడు ప్రతి ఒక్కరు మొక్కుకున్న వాళ్ళు, మొక్కుబళ్ళు, గొడుగులు అని, రెండోది తొట్టెలని, రెండోది కండ్లు అని, నామాలని ప్రతి ఒక్కటి మొక్కుకొని దేవుడికి ఇచ్చేస్తారనమాట. అట్లా మీరు అలా మొక్కుకుంటారా తుర్కదేవునికి? చాలామంది మొక్కుకుంటారు, పిల్లలు కాని వాళ్ళు, ఇల్లు ఇది కాని వాళ్ళు, అంటే ఇల్లు నెగడని వాళ్ళు అందరు మొక్కుకుంటారనమాట. తుర్కదేవుని మొక్కుకొని అలా మొక్కుబళ్ళు చెల్లిస్తూ ఉంటారు. కొంచెం ఇప్పుడు గోల్డ్ షాప్ వాళ్ళకి అలాంటి గిరాకులు వస్తూ ఉంటాయి. గొడుగులు, తొట్టెలలు, గుర్రాలు, మీసాలు. మీసాలు దేవునికి మొక్కుకున్న వాళ్ళు వేస్తారులే, ఈ దేవునికి ఉండవు, ఇవి మొక్కుకున్న వాళ్ళు వేస్తారు. ఇంకా ఏంటి అబ్బా కబుర్లు, ఏం చెప్పుకుందాం, కాసేపు చెప్పుకుందామని చెప్పేసి మేము ముందుకు వచ్చాను. ఈరోజైతే నేను కీమా, రొట్టె, ఎగ్గు కర్రీ మా బాబు కోసం చేశాను, రైస్, పెరుగు. మీరేం చేశారు? నేను కీమా అయితే ఏం చేసిన అంటే ఒక్క ఉల్లిగడ్డ కట్ చేసి ఆ ఉల్లిగడ్డ మగ్గినాక కీమా వేసిన, కీమా వేసినాక పసుపు వేసిన, పసుపు వేసినాక అంత అల్లం పేస్ట్ వేసిన, అల్లం పేస్ట్ లైట్గా ఉప్పు వేసి ప్లేట్ మూసి పెట్టేసిన. కుక్కర్లో కాదు, కుక్కర్లో ఉడికితే మెత్తగా అయితే టేస్ట్ ఉండదు. ఆ ప్లేట్ మూసినాక ఒక్క 5 మినిట్స్ నూనెలో బాగా మగ్గినాక తీసి కారము, ధనియాల పొడి, కొత్తిమీర వేసేసిన. వేసేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ అయినాక అంత రసం వేసిన, అంటే ఒక గ్లాసు. ఖచ్చితంగా నేను రసం గ్రేవీ చేసుకుంటాను, సూపర్గా ఉంటుంది గ్రేవీ. పెట్టాను. పొద్దున రొట్టెలకైంది, మధ్యాహ్నం అన్నంలోకి. నేను, మా అత్తమ్మ, మా మరిది పిల్లలు కూడా వచ్చింది. వాళ్ళు కొంచెం కొంచెం అంతంత అందరికి అంతమందికి సర్దుకొచ్చింది 200 కీమా. పొద్దున రొట్టెలలో తిన్నాం, 2 రొట్టెలు మా అత్తమ్మ, 2 రొట్టెలు నేను, 2 రొట్టెలు తిన్నా. మళ్ళీ మధ్యాహ్నం కూడా అయింది అన్నం లేక కూడా. అంటే కొంచెం గ్రేవీ పెడితే మనము ఎక్కువ తినకుండా అవసరం లేదు. ఫ్యాట్ అలా అని దగ్గర ఫ్రై చేసుకుని తింటే మనుషులం ఫ్యాట్ అవుతాము, కొవ్వు పెరుగుతుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అన్నీ పెరుగుతున్నాయి. అందుకోసమే కొద్దిగా గ్రేవీ పెట్టుకొని తింటే కూరగాయలు చాలా చక్కగా ఉంటాయి, మనకు నీట్గా జీర్ణమవుతాయి. అంతే అంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఓకేనా? కాకపోతే ఇక్కడ ఒక ముసలామె మాట్లాడుతుంది, ఆమె మాట్లాడే మాటలు మైండ్ డైవర్ట్ చేస్తుంది నాకు. ఓకేనా? Bye friends, thank you your supporting YouTube family members. ఓకేనా? బాయ్. మీ అరుణ రాజశేఖర్.